హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది ఛానల్. ఓకే, ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి పంపులకి, ఇండస్ట్రీలో వాడే పంపులకి, త్రీ ఫేస్ పంపులకి, ఏదైనా పంప్స్కి మనం ఎటువంటి VFDని ప్రిఫర్ చేయాలి, వాటిలో ఎటువంటి ఫీచర్స్ ఉంటే మనకి పంప్ లైఫ్ టైం అనేది పెరిగిద్ది, అసలు ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పంపులు ఎక్కువగా జరిగేది ఏంటి, ఎక్కువగా మనం డ్రై రన్ అనేది ఎక్కువగా జరుగుతుందని చెప్పుకున్నాం, కామన్ ప్రాబ్లం అని చెప్పుకున్నాం. ఈ డ్రై రన్ ఫీచర్ అనేది మీరు కంపల్సరీగా తీసుకోండి. ఓకే, డ్రై రన్ అంటే ఏంటి సార్ అంటే, మీకు లాస్ట్ వీడియోలో డ్రై రన్ గురించి క్లియర్గా వీడియో అయితే చేశాను, అది చూడండి, ఇంకొద్ది క్లియర్గా తెలుస్తుంది. డ్రై రన్ అంటే ఏంటంటే వాటర్ లేకుండా పంప్ అనేది రన్ అయితే దాన్నే మనం డ్రై రన్ అంటాం అనమాట. ఓకే, ఇప్పుడు దాంతోపాటు మనకి ఓవర్లోడ్ అంటే ఏంటి, ఇన్ కేస్ పంప్ అనేది ఏదో ప్రాబ్లం వచ్చి బేరింగ్ అయినా ఫెయిల్యూర్ అయ్యి, లేదంటే ఇంటర్నల్గా ఏదైనా ఇంపెల్లర్ ఏమైనా పట్టేసి అలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చిందనుకోండి, ఓవర్లోడ్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఓవర్లోడ్ సమయంలో ఏమవ్వాలి, డ్రైవ్ అనేది ట్రిప్ చేయాలన్నమాట, పంపుని ట్రిప్ రన్ అవ్వకుండా, లేదంటే ఇన్సులేషన్ హీట్ అయ్యి వైండింగ్ అనేది కాలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ డ్రై రన్ ప్రొటెక్షన్, రెండోది ఓవర్లోడ్ ప్రొటెక్షన్. మూడోది ఏంటి సార్ అంటే, ఇప్పుడు ఎలక్ట్రికల్గా మాట్లాడదాం. ఎలక్ట్రికల్లో ఎక్కువగా వచ్చేది ఏంటి, ఫేస్ ఫెయిల్యూర్ అనుకోండి. అంటే ఫేస్ ఫెయిల్యూర్ ప్రొటెక్షన్ అనేది ఉండాలి. అంటే ఏదైనా ఒక ఫేస్ ఫెయిల్యూర్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా డ్రైవ్ అనేది ట్రిప్ చేయాలి. అంటే ఏంటి, ఆ డ్రైవ్ అనేది ఆ త్రీ ఫేస్ సప్లైని మానిటరింగ్ చేయాలి. మానిటరింగ్ చేసే ఫీచర్ ఉంటే ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఫేస్ ఫెయిల్యూర్ అయినా, ఫేస్ ఇంబ్యాలెన్స్ అయినా, ఫేస్ రివర్స్ అయినా ఆటోమేటిక్గా ట్రిప్ అయ్యే ఆప్షన్ అనేది ఉంటే ఆ డ్రైవ్ని మీరు ప్రిఫర్ చేయండి అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓవర్లోడ్ అయిపోయింది, డ్రై రన్ అయిపోయింది, phase imbalance, phase loss, phase reversal, ఇవన్నీ ఫీచర్స్ ఉన్నాయో చూసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి అండర్లోడ్. అండర్లోడ్ అనేది ఎప్పుడు జరుగుతుంది సార్ అని అంటే, ట్యాంక్లో ఏమవుతుంది, ఏదైనా ఒక పైప్ అనేది లీక్ అయింది, సో అక్కడ ఎంత ఫ్లో వెళ్ళాలో అంత ఫ్లో వెళ్ళదన్నమాట. ఆ సమయంలో ఏమవుద్ది, కరెంట్ అనేది డ్రైవ్ అనేది మోటార్ అనేది ఎంత కరెంట్ డ్రా చేయాలో అంతకంటే తక్కువ డ్రా చేస్తుంది. ఆ సమయంలో ఈ డ్రైవ్ ఏదైతే ఉందో మోటార్ని ఆటోమేటిక్గా కట్ ఆఫ్ చేయాలి. ఇలాంటి ఎప్పుడు జరుగుతుంది, ఫ్లో తక్కువ ఉన్నప్పుడు, ఏదైనా పైప్ లైన్ లీక్స్ ఉన్నప్పుడు, చిన్న చిన్న బ్రేక్స్ అయినప్పుడు ఇది జరుగుతుంది. అండర్లోడ్ ఫీచర్ ఉన్నట్టుగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓవర్లోడ్ అండర్లోడ్ అయిపోయింది కదా, Over voltage, under voltage. Over voltage, under voltage గురించి కూడా మీకు వోల్టేజ్ ఏదైతే ఉందో మీరు అందులో సెట్ చేసుకోండి. ఓవర్ వోల్టేజ్ అంటే నాకు ఎంత వోల్టేజ్ కంటే ఎక్కువ వస్తే ఆటోమేటిక్గా డ్రైవ్ ట్రిప్ అయిపోవాలి, అంటే 380 to 440, 440 కంటే ఎక్కువ వస్తే వోల్టేజ్ డ్రైవ్ అనేది ట్రిప్ అయిపోవాలి. అలాగే 380 కంటే తక్కువ ఉంటే డ్రైవ్ అనేది ట్రిప్ అయిపోవాలి, ఆటోమేటిక్గా మోటార్ని ట్రిప్ చేయాలి. ఇవి ఈ ప్రొటెక్షన్ కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి ప్రొటెక్షన్ ఇది sleep mode and wake up mode protection అనమాట. Sleep mode and wake up mode అంటే ఏంటి సార్ అంటే, ఇప్పుడు ఒక ట్యాంక్లో ఇది ఏం చేస్తుందంటే ఈ డ్రైవ్ అనేది ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది అనమాట. ఫ్లో నుంచి ఫ్లో ఫీడ్బ్యాక్ లేదంటే లెవెల్ ఫీడ్బ్యాక్ సిగ్నల్స్ని ఇవి తీసుకొని ఏంటంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ట్యాంక్ లెవెల్ ఫిల్ అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా స్పీడ్ అనేది VFD flow అనేది తగ్గిద్ది మెల్లగా. ఎప్పుడైతే ట్యాంక్ లెవెల్ ఎంటీ అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా స్పీడ్ అనేది పెరిగిద్ది. ఇక్కడ దీనివల్ల ఉపయోగం ఏంటంటే రన్నింగ్ టైం తగ్గిద్ది అనమాట. రన్ టైం, మోటార్ యొక్క రన్ టైం అనేది పెరిగిద్ది, మోటార్ అనేది స్లోగా స్మూత్ ఆపరేషన్ అనేది జరిగిద్ది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఓకే, ఇప్పుడు మీకు ఎలా అవుతుంది అంటే సార్, ఇది ఎప్పుడైతే మీకు ట్యాంక్ లెవెల్ అనేది పెరిగిందో ఆటోమేటిక్గా అది ఫుల్ అయిపోయిందో ఆటోమేటిక్గా sleep mode లోకి వెళ్ళిపోద్ది. ఎప్పుడైతే ట్యాంక్ లెవెల్ అనేది మెల్లమెల్లగా తగ్గుతుందో అప్పుడు sleep mode నుంచి మెల్లగా వేకప్ మోడ్లోకి వస్తూ ఉంటుంది అనమాట. ఇది చూసుకోండి. ఓకే, నెక్స్ట్ క్లీనింగ్ ఫంక్షన్ అనమాట. క్లీనింగ్ ఫంక్షన్ అనమాట. క్లీనింగ్ ఫంక్షన్ అంటే ఏంటి సార్ అంటే, కొన్ని ఇప్పుడు పంపులు ఉంటాయి. పంపులు అనేది కొన్ని సందర్భ ఫుల్గా కంటిన్యూస్గా రన్ అవడం వల్ల లోపల ఏదైనా స్లడ్జ్, డెబ్రీస్ ఇలాంటివి ఎక్కువ అన్నీ ఉండిపోవడం వల్ల ఏమవుద్దంటే పంపు కొన్ని సందర్భాల్లో ఫ్లో తగ్గిపోద్ది. ఫ్లో తగ్గిపోవడం, అలాగే ఓవర్లోడ్ తీసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ సమయంలో ఈ క్లీనింగ్ ఫంక్షన్ అనేది ఏం చేస్తుంది అంటే, మనం దీన్ని ఎప్పుడైతే మనం మాన్యువల్గా కానీ ఆటోమేటిక్గా మనం దీన్ని ఆపరేట్ చేస్తే, మాన్యువల్గా ఆపరేట్ చేసాం అనుకోండి, ఉన్నట్టుండి అది పంపు ఫార్వర్డ్లో తిరగాల్సింది కాస్త రివర్స్లో తిరిగిద్ది అనమాట. రివర్స్లో తిరిగినప్పుడు ఏమవుద్ది, ఆ ఫ్లో ఏమవుద్ది, రివర్స్లో ఆ డెబ్రీస్ ఏదైతే ఉందో ఆ ఫ్లో అనేది వాటికి టచ్ అవడం వల్ల అది మొత్తం పోతాయి అనమాట. అందులో ఉన్నదంతా చెత్త మొత్తం అంతా బయటికి వెళ్ళిపోద్ది అనమాట. ఓకే, సో ఇది క్లీనింగ్ ఫంక్షన్ అనమాట VFDలో. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువగా VFDస్లో ఇది వస్తుంది, పంపుకు సంబంధించిన VFDస్లో. ఇది ఎప్పటికప్పుడు చూడండి, మీకు పంప్ రన్నింగ్ అవర్స్ ఎక్కువ పెరిగినప్పుడు ఇన్ని ఇన్ని రన్నింగ్ అవర్స్ కానీ మీరు పెట్టుకోండి. సో ఎప్పుడైతే ఆ రన్నింగ్ అవర్స్ దాటిందో ఆటోమేటిక్గా క్లీనింగ్ ఫంక్షన్ని ఆపరేట్ చేస్తే డ్రైవ్ది కొంత టైం వరకు ఇది రివర్స్లో తిరుగుతుంది అనమాట. ఆ టైం అయిపోగానే మళ్ళీ ఫార్వర్డ్లోకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే రివర్స్లో తిరగడం వల్ల అందులో ఉన్న చెత్త చెదారం ఈ ఫ్లోకి బయటకు వచ్చేస్తాయి అనమాట అన్నీ. ఓకే, అందుకనే బేవరేజ్ ఇండస్ట్రీస్లో ఇలాంటి ఫంక్షన్స్ ఉంటాయి. ఓకే, దీన్ని సిఐపి చేసినప్పుడు క్లీనింగ్ ఇన్ ప్రాసెస్ అని ఉంటుంది అనమాట. అలాంటి ఫంక్షన్స్లో ఇవి ఎక్కువ వాడతారు అనమాట. ఓకే, అదనమాట. సో ఇది చాలా ఉపయోగం పంపుల కాటికి, ఎక్కువగా బ్యావరేజ్లకి, స్లడ్జ్ ఇది అలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, సో చూశారు కదా ఎంత మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాంటివి మీరు ఫీచర్స్ ఉన్నవి మీ VFDs పంపు VFDస్కి ఇన్స్టలేషన్ చేసుకుంటే, ఇలాంటి VFDస్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే మీ పంపులకి లైఫ్ టైం అనేది పెరిగిద్ది అనమాట. ఓకే, సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఛానల్ మీరు కొంచెం పుష్ చేస్తే, సపోర్ట్ చేస్తే కొంచెం ఇంకొద్దిగా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. Thanking you, have a good day.